ఏర్పడినటువంటి మొదటి ప్రభుత్వం, రెండో ప్రభుత్వం తొమ్మిదిన్నర సంవత్సరాలుగా ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన దోపిడీకి వంద రెట్లు ఎక్కువ దోపిడీ చేసినటువంటి పరిస్థితి ఉంది. తెలంగాణ ప్రజలు కోరుకున్నటువంటి యాంగిల్లో ఈ నిర్మాణం జరగలేదు. అందుకనే కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి పార్టీ, తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం ద్వారా ఆంధ్రప్రదేశ్లో మొత్తం పార్టీ నిర్మాణాన్ని కోల్పోయినటువంటి మేము, నష్టపోయినటువంటి మేము సిద్ధపడి రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి వాళ్ళంగా తెలంగాణ ప్రజల అమరవీరుల ఆకాంక్ష మేరకు ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మించేటటువంటి పనిని, బాధ్యతను తీసుకున్నాం. ప్రజలు మాకు ఇచ్చిండ్రు. కాబట్టి నిన్నటిదాకా దోసుకున్నాడు, నిన్నటిదాకా దోసుకుంటుంటే సైలెంట్గా ఉన్నాడు, నిన్నటిదాకా దోసుకున్న వాళ్ళ వాటా తీసుకున్నాడు, నిన్నటిదాకా జరిగినటువంటి దోపిడీలో భాగస్వామ్యమైనోడు మాకు నీతులు చెప్పకండి, మాకు సలహాలు ఇవ్వకండి. మీకు ఏ రకమైన నైతిక విలువలు లేవు. కడియం శ్రీహరి గారికి నైతిక విలువలు లేవు. శ్రీ విద్యుత్ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి మా సూర్యాపేట జగదీశ్వర్ రెడ్డి గారికి ఏ నైతిక విలువలు లేవు. మాట్లాడే అధికారం కానీ హక్కు కానీ మీకు లేదు. ఇక్కడ ఉన్నటువంటి మా కవిత గారికి లేదు. ఏ రకమైన ఏం ఏం చేసింది ఈమె? ఐదు సంవత్సరాలు దాదాపు ఇంకో నాలుగు నెలలు అయితే ఎంపీ అయిపోతుంది. ఒక్క పైసా ఒక్క పైసా ఉపయోగపడే మైబాద్ ఉపయోగపడే పైన ఫండ్ తీసుకొచ్చిందా? ఢిల్లీ నుంచి తీసుకొచ్చిన ప్రయత్నం చేసిందా? పోనీ ఇంకా మావాడు చెప్తాడు, ట్రైన్ కూడా ఆపలేకపోయిందంట. ఒక దరఖాస్తు పెట్టుకో, ట్రైన్ ఏంది అదే పెద్ద ఇష్యూనా? అంటే ఇటువంటి ఎటువంటి వాళ్లకు ఓట్లేస్తున్నాం అనేటటువంటి విషయాన్ని కూడా ప్రజలు గమనించాలి. ప్రజల పట్ల ప్రేమ, కమిట్మెంటు, నిజాయితీ, సమాజం పట్ల కమిట్మెంట్ లేనటువంటి వ్యక్తులకు మనం ఓట్లేసి గెలిపిస్తే మన ఓట్లతో వచ్చినటువంటి అధికారాన్ని వాళ్ళు జల్సాల కోసం వాడుకుంటారు తప్ప జనాల కోసం వాడరు అనేటటువంటి విషయం ఇలా చూసుకుంటే అర్థం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇటువంటి వాళ్లకు రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా పదిహేడుకు పదిహేడు స్థానాలు, తెలంగాణలో ఉన్న పదిహేడు స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం, గెల గెలిపించాలని ప్రజల్ని కోరుతా ఉన్నాం. ఎందుకంటే పది సంవత్సరాలుగా కేంద్రంలో బీజేపీ అధికారంలోకి ఉంది. ఒకటి కాదు, రెండు కాదు, కేసీఆర్ చేసిన అప్పులు ఎంత పర్సంటేజ్ ఉందో అంతకంటే డబుల్ చేసిండు. అరవై లక్షల కోట్ల రూపాయలు, యాభై లక్షల కోట్ల రూపాయలు మాత్రమే కేంద్రంలో మొత్తం దేశాన్ని పాలించినటువంటి ప్రధానమంత్రులంతా కలిసి చేస్తే ఒక్క మోడీ గారే ఒక కోటి ముప్పై లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిండు. ఒక్క మోడీ వచ్చినటువంటి పది సంవత్సరాల కాలంలోనే ఒక కోటి ముప్పై లక్షల కోట్లు. అసలు అది ఎంత సంఖ్య ఇక రాసుకోవాలంటే కూడా సార్ పెన్ను సరిపోయినంత సంఖ్య. అంటే ఇంత అప్పు చేసిండు. ఎట్లా దోపిడీ జరుగుతుంటదంటే కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగులో దిగిపోయేటటువంటి క్రమంలో అంతర్జాతీయ మార్కెట్లో డీజిల్ పెట్రోల్కు సంబంధించినటువంటి క్రూడ్ ఆయిల్ ధర నూట తొమ్మిది రూపాయలకు డాలర్ నూట తొమ్మిది డాలర్లకు ఒక బ్యారెల్ ఉండే.
అప్పుడు పెట్రోల్ రేటు డెబ్బై ఒక్క రూపాయలు, డీజిల్ రేటు యాభై తొమ్మిది రూపాయలు కాంగ్రెస్ పార్టీ దిగిపోతున్నప్పుడు. ఇప్పుడు అంతర్జాతీయ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధర, ఎందుకంటే పెట్రోల్ డీజిల్ మన దగ్గర తయారు కాదు, బయటకు వెళ్ళి తెచ్చుకోవాల్సిందే, అరవై ఎనిమిది రూపాయలు నాది, అరవై ఎనిమిది రూపాయలు నాది ఇప్పుడు క్రూడ్ ఆయిల్ ధర. ఒక బ్యారెల్ క్రూడ్ ఆయిల్ ధర అరవై ఎనిమిది ఉన్నది. దాని లెక్క ప్రకారం మనకు పెట్రోల్ డీజిల్ ఎంత దొరకాలి అంటే కనీసం యాభై రూపాయలకు పెట్రోల్, నలభై రూపాయలకు డీజిల్ దొరకాలి ఈ లెక్క ప్రకారం చూసుకున్నప్పుడు. కానీ ఇవాళ డీజిల్ ఎంత ఉన్నది మన దగ్గర? వంద. పెట్రోల్ ఎంత ఉన్నది? నూట తొమ్మిది రూపాయల ఎనభై ఏడు పైసలు ఏదో ఉంది, నూట పది కదా. అంటే ఎంత పెద్ద దోపిడీ జరుగుతుందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మనం, ఎంత పెద్ద దోపిడీ జరుగుతుందో. అంటే ఒకవైపు ఏమో ఒక కోటి ముప్పై లక్షల కోట్ల రూపాయల అప్పు, రెండో వైపు ఏమో సంవత్సరానికి ఒక్క పెట్రోలియం ప్రోడక్ట్స్ మీదనే మూడు లక్షల కోట్ల రూపాయల దోపిడీ. అంటే పది సంవత్సరాల్లో దాదాపు ముప్పై లక్షల కోట్ల రూపాయలు ఒక్క పెట్రోలియం ప్రోడక్ట్స్ మీదనే కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి దోపిడీ. ఎడుబైన ఈ డబ్బులు అంటే అడ్రస్ లేదు. పోనీ భారీ ప్రాజెక్టులు ఏమైనా కట్టిందా కేంద్ర ప్రభుత్వం? లేదు. కట్టిన రోడ్లన్నీ ప్రైవేట్ వాళ్ళకే ఇస్తారు, టోల్ ట్యాక్స్ లేకుండా పోయే పరిస్థితి లేదు, వాడు పెట్టి పెట్టుబడే. కాబట్టి ఒక్క ఎడిపోతున్నాయంటే ఇది కూడా చెప్పదలుచుకున్నా, రైతులకు రుణమాఫీ చేయమంటే చెయ్యరు వాళ్ళు, మా పాలసీ కాదంటారు. సంక్షేమ పథకాలంటే ఇయ్యమంటారు. ఏం చేస్తారు వాళ్ళు అంటే బడా పారిశ్రామికవేత్తలకు వాళ్ళు మాఫీ చేస్తారు. ఈ తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు బడా పారిశ్రామికవేత్తలకు రుణాలను మాఫీ చేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం స్పష్టంగా గుజరాత్ బేస్డ్ భారీ పెట్టుబడిదారుల ప్రయోజనాల్ని కాపాడడం తప్ప ఈ దేశంలో ఉన్నటువంటి నూట ముప్పై కోట్ల మంది పేద ప్రజల ప్రయోజనాల్ని కాపాడే ఎజెండాతో పనిచేస్తలేదు. అటువంటి అప్పుడు బయటికి ఇది డైవర్ట్ చేయడానికి, ఈ ఇష్యూ మీద చర్చ జరగకుండా చేయడానికి, ప్రజలు దీని మీద ఆలోచింప ఆలోచన చేయకుండా చేయడానికి మేమంతా హిందువులం, వాళ్ళంతా ముస్లింలు, వీళ్ళంతా క్రిస్టియన్లు అని మతాల మధ్యన వైషమ్యాన్ని సృష్టించి ప్రజల దైనందిన సమస్యల నుంచి వాళ్ళ దృష్టిని మళ్లించి ఓట్ల దొంగతనం చేసేటటువంటి ఎజెండాతో పనిచేస్తారు. పోనీ ఈ పది సంవత్సరాల కాలంలో హిందూ మతాన్ని రక్షించడానికి, హిందూ మతంలో ఉన్నటువంటి ప్రజల మధ్యన వైషమ్యాన్ని తొలగించడానికి, హిందూ మతంలో ఉన్నటువంటి ప్రజలందరూ సోదరభావంతో కలిసి జీవించే పరిస్థితిని సృష్టించడానికి, హిందూ మతంలో ప్రజలంతా సుఖశాంతులతో ఉండేటటువంటి ప్రయత్నం చేయడానికి ఏమైనా పనిచేసారా అంటే అది చేయరు, అది చేయరు. కాబట్టి వీళ్ళ మత భావన అనేటటువంటి రాజకీయ మత భావనే తప్ప మన సాంప్రదాయంగా దేవుళ్ళను పూజించుకునేటటువంటి విధానం కాదు, పరస్పరం గౌరవించుకునేటటువంటి విధానం కాదు. వేల సంవత్సరాలుగా ఈ భూమిలో ఉన్నటువంటి ప్రేమతత్వాన్ని బోధించేటటువంటి భావన కాదు. వేల సంవత్సరాలుగా మనుషులంతా కలిసి జీవించుకొని ప్రకృతితో భాగంగా జీవించే విధానం కాదు అనేటటువంటి విషయం కూడా ఇవాళ ప్రజల దృష్టికి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే మేము అంటున్నాం, రాహుల్ గాంధీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అయితేనే ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి రేపు రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయేటటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చెయ్యాలి. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలంటే తెలంగాణలో ఉన్నటువంటి పదిహేడు సీట్లకు పదిహేడు సీట్లు గెలవాలి. నేను మైబాద్లో గెలవాలి.
ఆ పదిహేడు
ఆ పదిహేడులో నేను ఉండాలి.
ఆ పదిహేడులో bellaiah naik గారు ఉండాలి.
నేను అన్నాను. అందుకనే నేను మహిబాద్ నియోజకవర్గ ప్రజల్ని కూడా మీ ద్వారా ఒక అప్పీల్ చేయదలుచుకున్నాను. మహబూబాబాద్ పార్లమెంటు నుంచి పార్టీ నాకు అవకాశం ఇవ్వబోతున్నది, దయచేసి మీరందరూ నాకు సహకరించి గెలిపించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా రేపు పార్లమెంట్ ఎన్నికల కంటే ముందుగా పార్టీ చేసేటటువంటి అన్ని రకాల సర్వేలలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభిమానులు, ప్రజలు బెల్లయ్య నాయక్ను బలపరచాలని చెప్పి మీ ద్వారా ప్రజల్ని కోరుతా ఉన్నాను. ఇది కూడా చెప్పించుకున్నావు.
మరి పదిహేడు.